ఇక భూభారతి గురించి చెప్పుకుందాం. భూభారతి గురించి మనం నిన్న మొన్న అంటే కంటిన్యూగా రూల్స్ ఫ్రేమ్ చేసినవి కానీ, మాడ్యూల్స్ తగ్గించింది కానీ, ఈ సర్వేయర్లకు సంబంధించిన అంశాలు కానీ, ఎంతమంది సర్వేయర్లు నియమించాలనుకుంటారు, అండ్ రిజిస్ట్రేషన్ సమయంలో ఖచ్చితంగా మ్యాపులు సిద్ధం చేసుకోవాలి, సర్వే చేయించుకోవాలని చెప్పేసి, అంటే రైతులే సర్వే చేయించుకోవాలనే అంశాలు కానీ ఇట్లా అనేక అప్డేట్స్ ఇచ్చినాం కదా. ఇప్పుడు భూభారతి అయితే మరింత ఆలస్యం కాబోతుందట. అది ఎందుకో చూద్దాం. వచ్చే నెల చివరిన అమల్లోకి వచ్చే ఛాన్స్. సో ఏప్రిల్ మొదటి వారంలో అన్నారు, ఫస్ట్కే అన్నారు, మొన్న వాస్తవానికి 31కి అన్నారు, మళ్ళీ ఫస్ట్ వారంలో అన్నారు. ఇప్పుడు ఈ నెల కూడా లేట్ అయ్యేటట్టుంది. చూద్దాం ఒకసారి. స్క్రీనింగ్ టెస్ట్తో జీపీఓల నియామకం. ఇప్పుడు మనం ఇందాక జీపీఓ గ్రామ పరిపాలనా ఆఫీసర్, గ్రామానికి ఒక జీపీఓలను తీసుకుంటాం. వాళ్ళకు డిగ్రీ అర్హత ఉండాలి, లేదా ఇంటర్తో పాటు ఒక 10 ఏళ్ళ సర్వీస్ ఉండాలి. వాళ్ళకు చిన్న చిన్న ఎగ్జామ్స్ పెడతారు, వాళ్ళని తీసుకుంటారని చెప్పినా కదా. 10,954 పోస్టులు ఉన్నాయి. దాంట్లో అప్లై చేసుకున్న వాళ్ళు, ఆప్షన్స్ ఇచ్చుకున్న వాళ్ళు తక్కువ, ఎగ్జామ్లో క్వాలిఫై అయ్యే వాళ్ళు తక్కువ, పోస్టులు అయితే ఖాళీ ఉండే అవకాశం ఉంది. అయితే ఎంతో కొంత రిక్రూట్ అవుతారు కాబట్టి అయిన తర్వాత ఈ భూభారతి ఇంప్లిమెంటేషన్కి ఈ జీపీఓలు కీలకం కాబోతున్నారు కాబట్టి ఇది మరింత ఆలస్యమయ్యే అవకాశం కనబడుతుంది. గ్రామ పరిపాలనా ఆఫీసర్ల నియామకం అయిన తర్వాత ఈ భూభారతి అనేది ఫుల్ ఫ్లెడ్జ్గా అమల్లోకి వచ్చే అవకాశం కనబడుతుంది. మొత్తం విషయాలు చూద్దాం మనం ఒకసారి. లైసెన్స్డ్ సర్వేల గుర్తింపు అవసరం, విధి విధాన రూపకల్పన తప్పనిసరి, చట్టం అమలుకు అనివార్యమైన వ్యవస్థలు, ఇప్పటికే రూల్స్ రెడీ, పరిశీలిస్తున్న సీఎంఓ. సో భూభారతికి మొత్తం చదివే ప్రయత్నం చేద్దాం. భూ సమస్యల పరిష్కారానికి రూపొందించిన భూభారతి చట్టం అమలుకు అవసరమైన రూల్స్ సిద్ధమయ్యాయి. ప్రస్తుతం వీటిని సీఎంఓ పరిశీలిస్తుండగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆమోదం తెలపగానే చట్టం నోటిఫైడ్ డేట్ను ప్రకటించే అవకాశం ఉంది. అయితే ఈ ఉగాదికే భూభారతిని ప్రారంభించాలని భావించారు. కానీ మార్గదర్శకాలపై ఉన్నతాధికారుల పరిశీలన ఆలస్యం కావడంతో ఇప్పటికీ ఆమోద ముద్ర పడలేదు. ఇప్పటికిప్పుడు సీఎంఓ ఆమోద ముద్ర వేసినా అమలు చేసేందుకు మరో 15 రోజులు గడువు అవసరం. రూల్స్కు అనుగుణంగా భూభారతి వెబ్ పోర్టల్ దాంట్లో మాడ్యూల్స్ను తీర్చిదిద్దడానికి సాంకేతిక బృందానికి టైం పడుతుంది. మరోవైపు ROR 2025లో చాలా పనులు, సమస్యలు, పరిష్కార బాధ్యతలను క్షేత్రస్థాయి అధికారులకు, ఉద్యోగులకి అప్పగిస్తున్నారు. ఈ క్రమంలో ఇటీవల ప్రకటించిన గ్రామ పరిపాలనా అధికారుల నియామకం పూర్తి కావాలి. ఆర్థిక శాఖ మంజూరు చేసిన 10,954 జీపీఓ పోస్టుల భర్తీ ప్రక్రియ పూర్తి చేయాలి. ఇవన్నీ పూర్తి చేస్తే తప్ప చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయడం కుదరదని తెలిపింది. అందుకే ఏప్రిల్ నెలాఖరు వరకు భూభారతి చట్టం అమలులోకి రావచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. సో ఏప్రిల్ నెలాఖరున అవుతుందో మే మొదటి వారంలో అవుతుందో మళ్ళీ చెప్పలేం. కానీ గ్రామ పరిపాలనా ఆఫీసర్ల ఎంపిక పూర్తి కావాలి, ఉన్నతాధికారుల పరిశీలన పూర్తి కావాలి, అప్పుడే భూభారతి చట్టం అమల్లోకి వస్తుంది. జీపీఓలతోనే విచారణ. మరి ఈ భూభారతి అమల్లో జీపీఓల యొక్క పాత్ర ఏందో ఒకసారి చూద్దాం. భూభారతి చట్టం అమల్లోకి రావాలంటే తప్పనిసరిగా గ్రామ రెవెన్యూ వ్యవస్థ ఉండాలి. వీఆర్ఓలు, వీఆర్ఏల నుంచి ఆప్షన్లు తీసుకున్నారు. స్క్రీనింగ్ టెస్ట్ ద్వారా నియామక ప్రక్రియ చేపట్టినట్లు ఉత్తర్వులు జారీ చేశారు. అర్హతలు, బాధ్యతలను కూడా ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. అయితే అప్లికేషన్ల స్వీకరణ, టెస్టుల మాడ్యూల్ ప్రకటించలేదు. ఈ వ్యవస్థ ఏర్పడకుండా భూభారతి చట్టాన్ని అమలు చేయడం కష్టమనేది భూభారతిలో పేర్కొన్న సెక్షన్లు స్పష్టం చేస్తున్నాయి. రిజిస్ట్రేషన్, ఆటోమేటిక్ మ్యూటేషన్ వరకు చేయగలుగుతారు. కేవలం రిజిస్ట్రేషన్లు, ఆటోమేటిక్ మ్యూటేషన్లు మాత్రం చేయగలుగుతారు. కానీ సక్సెషన్ అంటే వారసత్వ మార్పిడి చెయ్యాలంటే తప్పనిసరిగా నోటీసులు జారీ చేయడం, తర్వాత విచారణ జరపడం తప్పనిసరి. ఇది నిజంగా చేయాలి, ఎందుకంటే ఇప్పుడు చాలామంది వారసులు ఇష్టారీతిగా బిడ్డలు కొడుకులు ఉంటే సపరేట్ బిడ్డలే రిజిస్ట్రేషన్ చేసుకోవడం, కొడుకులు రిజిస్ట్రేషన్ చేసుకోవడం, ఇవన్నీ పంచాయతీలు మనం చూస్తున్నాం కదా. ఇట్లాంటి వాటికి ఫుల్ స్టాప్ పెడతారు. గ్రామ స్థాయిలో అధికారి ఉండడం ద్వారా ఏమైందంటే ఉన్నతాధికారులకు విచారణకు సమయం లేకపోయినా గ్రామ స్థాయిలో జీపీఓలు పూర్తి స్థాయిలో వాళ్ళకి ఎంతమంది బిడ్డలు, ఎంతమంది కొడుకులు, లీగల్ ఎయిర్స్ ఎవరైతారు, సక్సెషన్ చేయాలంటే దానికి సంబంధించిన క్లారిటీ తోటి ఆయన సర్వే చేసే అవకాశం ఉంది. కాబట్టి సో నోటీసులు జారీ చేసి విచారణ జరపడం తప్పనిసరి. dharani portal లో పేర్కొన్నట్లుగా సెల్ఫ్ సర్టిఫికేషన్ ద్వారా తలెత్తే అక్రమాలను కట్టడి చేసేందుకు విచారణ తప్పనిసరి చేస్తూ కొత్త చట్టంలో రూపొందించారు. అర్థమైందిగా? మన గతంలో దాన్ని ఏమంటారు, ఈ ధరణిలో సెల్ఫ్ డిక్లరేషన్, సెల్ఫ్ సర్టిఫికేషన్ ద్వారా నేనే వీళ్ళకు కొడుకులను బిడ్డలను అంత అఫిడవిట్ మీద తీసుకొని వచ్చి గుద్దుకొని వచ్చి నేనే వారసుని అని చెప్పేసి రిజిస్ట్రేషన్ చేసుకున్న పరిస్థితులు ఉంటే అట్లాంటివి రాకుండా విచారణ చేసి నోటీసులు ఇచ్చి ఇవన్నీ చేయాలని చెప్పి కూడా ఆలోచిస్తారు. ముగ్గురికి బదులుగా ఇద్దరమే వారసులం అంటూ నోటరీ సమర్పిస్తే సక్సెషన్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత మూడో వ్యక్తికి తెలిస్తే కోర్టుకు వెళ్ళి న్యాయం పొందడం తప్ప రెవెన్యూ అధికారులు పరిష్కరించే వ్యవస్థ లేదు. ఇది గతంలో ధరణిలో జరిగింది. ఇది మనం నిజాలు ఒప్పుకోవాలి. పెరిగిన భూముల ధరల నేపథ్యంలో ఇప్పుడు అలాంటి తప్పిదాలు చోటు చేసుకోకుండా నోటీసులు, విచారణ, నివేదిక ఆధారంగానే చేయాలని నిర్ణయించారు. ఇప్పుడు అది అమలు చేయాలంటే జీపీఓలు ఉండాల్సిందే. జీపీఓలు ఉంటారు. వారసత్వంగా భూములు బదిలీ కావాలంటే నోటీసులు ఇస్తారు, విచారణ చేస్తారు. గతంలో లాగా సెల్ఫ్ సర్టిఫికేషన్ తోటి రిజిస్ట్రేషన్లు చేయరు. ఇక సర్వే మ్యాప్ ఎట్లా అనే ఒక వార్త చూద్దాం. bhu bharathi chattam అమలు మొదలైన తర్వాత క్రమంగా డిస్ప్యూట్ ఫ్రీ ల్యాండ్ అవుతుందనడంలో ఎలాంటి అనుమానాలు లేవు. రిజిస్ట్రేషన్లో సర్వే మ్యాప్ ఉండాలన్న నిబంధన ఉంది. ఇది కాలక్రమేణా అమలైతే నా లావాదేవీలు చోటు చేసుకున్న ప్రతి ల్యాండ్ పార్సిల్ సర్వే పూర్తవుతుంది. దాని ద్వారా కొన్నాళ్లకు బౌండరీ డిస్ప్యూట్స్ లేకుండా అవుతుంది. ఇది మనం మొన్న ఎక్స్ప్లెయిన్ చేసినాం. చాలామందికి ఈ వీడియోలు నా కంటిన్యూగా వీడియోలు చూసే వాళ్ళకి అర్థమవుతుంది. లేదంటే భూభారతి మీ సర్వే మీరే చేసుకోరనే వీడియో కానీ, అంతకంటే ముందు భూభారతి మాడ్యూల్స్ కానీ ఎట్లాంటి ఆ వీడియో ఉంటుంది. దీనికి సజెషన్లో పైన వస్తుంది ఇట్లా సజెషన్ అని, లేదా కింద లింక్ కూడా వీలైతే లింక్ కూడా పెట్టించే ప్రయత్నం చేస్తా. ఈ సర్వే ఎట్లా చేస్తారు, ఈ సర్వే మ్యాప్ల ద్వారా అంటే రిజిస్ట్రేషన్ సమయంలో ఎట్లా మ్యాపులు చేయాలి, దాని ద్వారా భూ సమస్యలు ఎట్లా తగ్గుతాయి అనే విషయాన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసిన ఆ వీడియోలో చూడరి. అయితే సర్వే ఎవరు చేస్తారు, మ్యాప్ ఎవరు చేస్తారన్న దానికి రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి క్లారిటీ ఇచ్చారు. చట్టంలో ప్రస్తావించినట్లుగానే ప్రస్తుత ప్రభుత్వం సర్వేయర్ల సర్వే మ్యాప్ గీయాల్సిన అవసరం లేదు. లైసెన్స్డ్ సర్వేయర్లకు ఈ బాధ్యతలు అప్పగిస్తారు. త్వరలోనే లైసెన్స్డ్ సర్వేయర్ల నియామక ప్రక్రియ చేపట్టున్నారు. దానికి గాను మార్గదర్శకాలు రూపొందించాలి. అయితే గతంలో 2004లోనే ఓ జీవో విడుదలైంది. దాని ప్రకారం లైసెన్స్ ఇవ్వడానికి అవకాశం ఉంది. కొత్త నిబంధనల్లో ఫీజు, గడువు వంటి అంశాలు ప్రస్తావిస్తే సరిపోతుందని రెవెన్యూ నిపుణులు అంటున్నారు. అయితే ఇదంతా పూర్తి చేయడానికి కనీసం నెల రోజులు పట్టచ్చు. అప్లికేషన్లు స్వీకరించడం, పరిశీలించడం, లైసెన్సులు జారీ వంటి పనులు పూర్తి చేయడానికి అధికారులు చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇది సత్వరం ప్రారంభిస్తే తప్ప రిజిస్ట్రేషన్లో సర్వే మ్యాప్ అనే సెక్షన్ను అమలు చేయడం కుదరదు. ఒకవేళ సర్వే మ్యాప్ ఎప్పటికప్పుడు అవసరం లేదంటే ధరణికి భూభారతికి మధ్య తేడా ఏముందని ప్రతిపక్షాలు ప్రశ్నించే అవకాశం ఉంది. సో ఇక సాఫ్ట్వేర్కు కనీసం 15 రోజుల సమయం పట్టే అవకాశం కనబడుతుందట. సాఫ్ట్వేర్కు 15 రోజులు.
చూస్తారు కదా, భూభారతికి సంబంధించి నిజంగా క్లియర్గా రాశారు. మీరు నా వీడియోలు కంటిన్యూగా చూస్తే మీకు భూభారతి వచ్చే ముందరనే ఒక క్లారిటీ వచ్చే అవకాశం కనబడుతుంది. భూభారతి చట్టానికి అనుగుణంగా రూల్స్ను తయారు చేస్తున్నారు. ఇప్పటికే CCLA ఆమోదం లభించగా నేడో రేపో న్యాయశాఖ ఓకే చెప్పనుంది. ఆ తర్వాత నోటిఫైడ్ డేటా ఖరారు చేయనున్నారు. అయితే చట్టాన్ని నోటిఫై చేయడానికి ముందే dharani portal స్థానంలో భూభారతి వెబ్ పోర్టల్ సిద్ధం చేయాలి. మార్గదర్శకాలకు అనుగుణంగా మాడ్యూల్స్ అంటే సాఫ్ట్వేర్ సిద్ధం చేసేందుకు NIC సహకరిస్తే టెక్నికల్ టీంకు కనీసం 15 రోజులు పట్టే అవకాశం ఉందని అధికారుల నుంచి అందిన సమాచారం. రిజిస్ట్రేషన్, మ్యూటేషన్లో మార్పులు ఉండకపోవచ్చు, కానీ మిగతా చాలా అంశాల్లో ప్రిస్క్రైబ్డ్ ఆఫీసర్ అప్పీల్ చేసుకునే వ్యవస్థలు ఏర్పాటు చేయాలి. ముందుగా ప్రిస్క్రైబ్డ్ ఆఫీసర్, అప్పీల్ ఆఫీసర్ ఎవరో తెలిస్తే తప్ప టెక్నికల్గా ముందుకు వెళ్ళలేరు. అప్లికేషన్, సొల్యూషన్, అప్పీల్, రివిజన్ వంటి అనేక అంశాలు పోర్టల్లో అందుబాటులోకి తీసుకురావాలంటే చాలా సమయం పడుతుందని అంటున్నారు. తొందరపడి ప్రారంభించి ఆ తర్వాత దిద్దుబాట్లు చేపడదామనుకుంటే dharani portal మాదిరిగానే టెక్నికల్ ఇష్యూస్ తలెత్తే ప్రమాదం ఉంది కాబట్టి సో ఇవి ఎందుకు లేట్ అవుతుందో క్లియర్గా పెట్టారు కదా. తొందరపడి మాట ఇచ్చినాం కదా అని తొందరపడి ఓపెన్ చేసి తర్వాత టెక్నికల్గా సమస్యలు వచ్చి మళ్ళీ దాన్ని మార్పులు చేర్పులు చేద్దామంటే టెక్నికల్ సమస్యలు వచ్చే కంటే 4 రోజులు లేట్ అయినా సరే దాన్ని పకడ్బందీగానే dharani మన భూభారతి పోర్టల్ని తీసుకురావాలి అనే ఉద్దేశంలో ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తుంది. మీరు yudhishthira vaarta ఉంటుంది, దాన్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లా అనేక అంశాలు ఉంటాయి, మీకు పూర్తి కావాలి ఇంకా ఇది చెప్తా వీడియో. దీని Yudhishthira Vaarthani ఇంకా షార్ట్ కట్లో పెట్టే ప్రయత్నం చేస్తున్నా, దానికి సంబంధించి త్వరలోనే అనౌన్స్మెంట్ ఉంటుంది. తొందరపడి ప్రారంభించి ఆ తర్వాత దిద్దుబాట్లు చేపడదాం అనుకుంటే dharani portal మాదిరిగానే టెక్నికల్ ఇష్యూస్ తలెత్తే ప్రమాదం ఉంది. పైగా కోడింగ్ టేబుల్స్ పెరిగి వెబ్ పోర్టల్ స్లో కావడానికి అవకాశాలు ఏర్పడతాయి. dharani ఫెయిల్యూర్ను స్టడీ చేసిన అధికారులు సమస్యలు పునరావృతం కాకుండా జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు. మొత్తంగా ఇది భూభారతి మరింత ఆలస్యం. దీనికి కారణం జీపీఓల ప్రక్రియ పూర్తి కావాలి, సర్వేయర్లకు ఫీజు ఎంత, గడువు ఎన్ని రోజులు చేయాలని చెప్పేసి వాళ్ళకు కూడా కొన్ని రూల్స్ ఫ్రేమ్ చేయాలి. ఈ సక్సెషన్ సంబంధించి వారసత్వ భూములు ఏదైతే ఉంటే వాటికి సంబంధించి సెల్ఫ్ అటెస్టేషన్ తోటి ఇదివరకు రిజిస్ట్రేషన్ చేసేటారు. అట్లా అయ్యారు. ఇప్పుడు విచారణ చేయాలి, నోటీస్ పంపించాలి, విచారణ చేయాలి, అప్పుడే రిజిస్ట్రేషన్ చేస్తారు. ఇట్లా అనేక అంశాలు ఉన్నాయి కాబట్టి అండ్ తొందరపడి ముందుగానే భూభారతిని తీసుకొచ్చి తర్వాత కరెక్షన్స్ పేరుతోటి కొన్ని మార్పులు చేర్పులు చేస్తే ధరణిలాగా ఇబ్బంది తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం లేట్ అయినా భూభారతిని పకడ్బందీగా తీసుకురావాలనే ఉద్దేశంతో భూభారతి మరింత ఆలస్యంగా అవబోతుంది.